విజయవాడలో జరిగినటువంటి ఒక బాంబే సినీ తార, ఆమెని విజయవాడలో ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, ఎందుకు ఇబ్బంది పెట్టారు, ఆ ఇబ్బంది పెట్టిన వాళ్ళ పాత్రలు ఎవరారనేది ఇవాళ భారతదేశం మొత్తం తెలిసింది. ఎందుకంటే అమ్మాయి తెలుగు అమ్మాయి కాదు కాబట్టి, ఒక బొంబాయికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి భారతదేశం మొత్తం కూడా ఇదే చర్చించుకుంటున్నారు. ముగ్గురు సస్పెండ్ చేశారు. పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా టాటా, విశాల్ గున్ని. నిన్న విశాల్ గున్నిని విచారిస్తే కొన్ని వాస్తవాలు చెప్పాడు. ఆ వాస్తవాలు ఏంటంటే, ఇది సీఎంఓ నుంచి వచ్చింది, మా పై ఆఫీసరు పిఎస్ఆర్ ఆంజనేయులు చెప్తే చేయాలి కదా అని ఆయన నిజం చెప్పాడు. సీఎంఓ అంటే ఎవరు అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఖచ్చితంగా కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్తోనే, జగన్మోహన్ రెడ్డిని ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి పిఎస్ఆర్ ఆంజనేయులు పిలిచి ఈ కేసు గురించి ప్రత్యేకంగా చెప్పి, పిఎస్ఆర్ ఆంజనేయులు ఒక శాడిస్ట్, సైకో. మనం చూసాం, బ్రహ్మారెడ్డి అని ఇవాళ మాచర్ల ఎమ్మెల్యే, పాప అతన్ని చాలా చిత్రహింసలు చేశాడు. అలాగే విజయవాడలో సిపిగా ఉన్నప్పుడు చాలా మందిని.